నమస్తే. ఈరోజు మనం మామిడి సాగు గురించి, ఆ, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో దాని పరిస్థితి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మామిడంటే మనకు కేవలం పండు కాదు కదా, అదో ఎమోషన్, ఆర్థికంగా కూడా చాలా ముఖ్యం.
అవునవును.
అయితే ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని వింటున్నాం. కొత్త కొత్త సవాళ్లొస్తున్నాయట.
నిజమేనండి. ఈసారి వాతావరణం అస్సలు సహకరించలేదు. దానికి తోడు కొన్ని కొత్త రకం తెగుళ్లు కూడా దిగుబడిపై చాలా పెద్ద దెబ్బ పడింది.
ఎంతవరకు అంటున్నారు మనకు అందిన సమాచారం ప్రకారం?
ఆ ఉత్తరాంధ్ర వైపు చూస్తే సుమారుగా ఓ యాభై శాతం తగ్గిపోయిందని అంచనా.
యాభై శాతమా?
అవును. ఇక చిత్తూరు లాంటి ప్రాంతాల్లో అయితే ఏకంగా ఎనభై శాతం వరకు నష్టమంటున్నారు రైతులు.
అమ్మా, ఎనభై శాతమంటే ఊహించడానికే కష్టంగా ఉంది. అసలు ఈ నష్టానికి కారణాలేంటి? వాతావరణం అన్నారు కదా.
ప్రధానంగా అదే. అకాల వర్షాలు పడటం, తరువాత తీవ్రమైన వడగాళ్లు వేయటం. దీనివల్ల పూత దశలోనే ఇంకా పిందె దశలోనే రాలిపోవడం ఎక్కువైంది.
హ్మ్, సరే. అసలు సాగు దగ్గరికొస్తే బంగానపల్లి, సువర్ణరేఖ ఇవి మన దగ్గర ఫేమస్ రకాలు కదా.
అవును, చిన్న రసాలు, పెద్ద రసాలు కూడా ఉన్నాయి.
నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు ముఖ్యం అంటు మొక్కల దగ్గర్నుంచి?
ఖచ్చితంగా మంచి నాణ్యమైన అంటుమొక్కనెంచుకోవడం ఫస్ట్ స్టెప్. తర్వాత మొక్కకి మొక్కకి మధ్య దూరం, అంటే సాధారణంగా ఎకరాకు డెబ్బై నుంచి వంద చెట్లు పెడతారు.
ఇప్పుడు కొత్త పద్ధతులు కూడా వస్తున్నాయంటున్నారు కదా, యూహెచ్డిపి అని.
ఆ అవును, యుహెచ్డిపి అంటే అల్ట్రా హై డెన్సిటీ ప్లాంటింగ్. దానికింద అయితే ఎకరాకు ఐదు వందల మొక్కల వరకు కూడా నాటుతున్నారు. దానికి యాజమాన్యం వేరేగా ఉంటుంది మరి.
ఓ, మరి నేల తయారీ, నీటి యాజమాన్యం?
భూమిని బాగా లోతుగా దున్ని ఒకటికి ఒకటి మీటర్ల గుంతలు తీయాలి. వాటిని ఎండబట్టి సేంద్రియ ఎరువు అంటే పశువుల ఎరువు లాంటిది వేసి నింపాలి. ఇక నీటి యాజమాన్యం ముఖ్యంగా పూతా పిందె టైంలో చాలా కీలకం.
డ్రిప్ ఇరిగేషన్ వాడకం పెరిగిందా? సబ్సిడీలవి ఉన్నాయా?
మ్మ్, పెరిగింది. డ్రిప్ వల్ల నీళ్లు ఆదా అవడమే కాదు, దిగుబడి కూడా సుమారు ముప్పై శాతం పెరుగుతుంది. ప్రభుత్వాలు ఏపీఎంఐపి, టీజీఎంఐపి లాంటి పథకాల కింద సబ్సిడీలిస్తున్నాయి. చాలా ఉపయోగం.
మరి ఎరువులెప్పుడు వెయ్యాలి? కొమ్మ కత్తిరింపులెంత ముఖ్యం?
ఎరువులు అంటే సాధారణంగా రెండుసార్లు వేస్తారు. పంట కోత అయ్యాకొకసారి అంటే జూన్ జులైలో, మళ్లీ అక్టోబర్ ప్రాంతంలో రెండోసారి. జింక్, మెగ్నీషియం సల్ఫేట్ లాంటి సూక్ష్మ పోషకాలు కూడా అవసరం. ఇక ప్రూనింగ్ అంటే కొమ్మర కత్తిరింపులు చాలా చాలా ఇంపార్టెంట్.
ఎందుకని?
దానివల్ల చెట్టు లోపలికి గాలి, వెలుతురు బాగా వెళ్తాయి. అప్పుడు తేనె మంచు పురుగులాంటివి వాటి బెడద తగ్గుతుందన్నమాట.
రైట్.
ఇప్పుడు అసలు సమస్య దగ్గరికొద్దాం. ఈసారి రైతులను ఎక్కువగా ఇబ్బంది పెట్టిన తెగుళ్ళు, పురుగులు ఏంటి? కొత్తగా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. వాతావరణం ఒకటైతే ఈ తెగుళ్లు రెండోది. ప్రధానంగా తేనె మంచు పురుగు, హనీడ్యూ పెస్ట్. అది ఆకుల మీద నల్లగా జిగురుగా ఏర్పడుతుంది.
హా, దానివల్ల మొక్కకు నష్టమా?
నష్టమే కదా. కిరణధన్య సంయోగక్రియ సరిగ్గా జరగదు, ఆకులకు బలం తగ్గిపోతుంది. ఇంకా టెంకపురుగు, పండు ఈగ, తామర పురుగులు, పిండి నల్లి.
ఓ, లిస్టు పెద్దదే ఉంది.
అవును. కాండం తొలిచే పురుగు, బూడిద తెగులు, ఆంత్రాక్నోస్ ఇవన్నీ బాగా దెబ్బతీశాయి.
అంటే రైతులు మామూలుగా కొట్టే మందులు పనిచేయడం లేదా?
అదే సమస్య. కొందరు రైతులు ఎనిమిది తొమ్మిది సార్లు మందులు స్ప్రే చేసినా ఫలితం లేదని వాపోతున్నారు.
అయ్యో, కారణమేమై ఉంటుంది?
ఏమో, కొన్నిసార్లు మందుల నాణ్యత సరిగా లేకపోవడం కావచ్చు, లేదా సరైన టైంకి సరైన మోతాదులో కొట్టకపోవడం కావచ్చు. వాతావరణం కూడా అనుకూలించకపోవచ్చు. పిందె రాలకుండా ఉండటానికి ప్లానోఫిక్స్ లాంటి హార్మోన్లు వాడాల్సొస్తుంది.
వీటికి తోడు మార్కెట్ సమస్యలు సరిసరి కదా?
కరెక్ట్. దళారుల సమస్య, గిట్టుబాటు ధర లేకపోవడం, నిల్వ సౌకర్యాలు లేకపోవడం, కూలీల ఖర్చులు పెరగడం, రుణాలు సరిగ్గా దొరకకపోవడం ఇవన్నీ అదనం.
మరి ఈ కష్టాల నుంచి బయటపడే మార్గాలేమైనా కనిపిస్తున్నాయా? ఆధునిక పద్ధతులేమైనా ఆదుకుంటున్నాయా?
ఆ కొన్ని ఆశాజనకంగానే ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు యూహెచ్డిపి ఒకటి. తర్వాత ఐపీఎం అంటే సమగ్ర సస్యరక్షణ పద్ధతులు.
ఐపీఎం అంటే కొంచెం వివరిస్తారా?
ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అన్నమాట. అంటే గుడ్డిగా రసాయనాలు కొట్టేయకుండా పర్యావరణానికి హాని చెయ్యని పద్ధతుల్ని వాడటం.
ఉదాహరణకు?
మిత్ర పురుగుల్ని వాడుకోవడం. అవి మనకు హాని చేసే పురుగుల్ని తింటాయి. తోటను పరిశుభ్రంగా ఉంచడం, దీనికోసం ఆగ్మెంటోరియం లాంటివి వాడొచ్చు. అది కొంచెం ఖరీదైనా రైతులు కలిసి వాడుకుంటే బెటర్.
ఇంకా?
బయోపెస్టిసైడ్స్ అంటే జీవరసాయనాలు. ఉదాహరణకు మెటారైజియం అనే ఫంగస్తో తయారుచేసినవి. మగ పండు ఈగల్ని ఆకర్షించి చంపే ఎంఏటి ఎరలు, మిథైల్ యూజినాల్ ట్రాప్స్ కూడా బాగా పాపులర్ అయ్యాయి. ఇది చాలా తక్కువ ఖర్చుతో మంచి ఫలితాన్నిస్తుంది.
టెక్నాలజీ ఎలా ఉపయోగపడుతుంది? డ్రోన్లు, యాప్స్ లాంటివి.
బాగా ఉపయోగపడుతున్నాయి. మందులు చల్లడానికి డ్రోన్లు వాడుతున్నారు. తెలంగాణలో అయితే మహిళా సంఘాలకు డ్రోన్ల మీద ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇస్తున్నారు.
అదా సంగతి.
అవును. అలాగే ప్లాంటిక్స్ లాంటి స్మార్ట్ ఫోన్ యాప్స్ ఉన్నాయి. రైతు తన ఫోన్తో మొక్కను ఫోటో తీస్తే దానికి ఏ తెగులు వచ్చిందో యాప్ గుర్తిస్తుంది, నివారణ కూడా సూచిస్తుంది. షాద్నగర్ లాంటి ప్రాంతాల్లో వాడుతున్నారు కూడా.
చాలా బాగుంది. అంటే సమాచారం వెంటనే అందుబాటులోకి వస్తుంది.
కరెక్ట్. సమయం ఆదా అవుతుంది. ఇక కొత్త రకాలు వస్తున్నాయి, వాతావరణ మార్పుల్ని తట్టుకునేవి, ఎక్కువ దిగుబడి ఇచ్చేవి. అరుణిక, అంబిక లాంటి హైబ్రిడ్స్ అన్నమాట.
మన కృష్ణా జిల్లాలో ఒక రైతు ఒకే చెట్టుకు పద్దెనిమిది రకాలు అంటుకట్టారట.
అవును, విన్నాను. అద్భుతమది. అలాగే జెడ్బీఎన్ఎఫ్ అంటే జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ లాంటి సేంద్రియ పద్ధతులు కూడా ఖర్చు తగ్గించి నేల ఆరోగ్యాన్ని పెంచుతున్నాయి.
అంటే మొత్తంగా చూస్తే సవాళ్లు ఎంతున్నాయో వాటిని ఎదుర్కోవడానికి మార్గాలు కూడా అంతే వస్తున్నాయన్నమాట. ఎగుమతి అవకాశాలు కూడా ఉంటాయి కదా?
ఉంటాయి, కానీ దానికి నాణ్యత చాలా ముఖ్యం. గ్రేడింగ్, ప్యాకింగ్ అన్ని ప్రమాణాల ప్రకారం చెయ్యాలి.
అయితే ఈ ఆధునిక పద్ధతులు, ముఖ్యంగా ఐపీఎం గురించి ఓ ఆసక్తికరమైన విషయం బయటపడిందట కదా?
అవును, కొన్ని స్టడీస్ ప్రకారం ఈ ఐపీఎం పద్ధతులు మధ్యస్థాయి రైతులకు, అంటే సుమారు పదిహేడు నుంచి మూడు వందల ఇరవై చెట్లున్నవాళ్లకే ఎక్కువ లాభదాయకంగా ఉంటున్నాయట.
అలాగా. మరి చాలా తక్కువ చెట్లు పదిహేడున్న వాళ్లకు లేదా చాలా పెద్ద తోటలు మూడొందల ఇరవై చెట్లున్న వాళ్లకు అంత ఉపయోగపడట్లేదా?
అదే ఆశ్చర్యం. ఎందుకనేది ఇంకా పరిశోధించాల్సిన విషయం. బహుశా పెద్ద తోటల్లో ఈ పద్ధతులన్నిటినీ సమర్థవంతంగా అమలు చేయడం కష్టమేమో, లేదా పెట్టుబడి ఎక్కువవుతోందేమో.
హ్మ్. ఇది నిజంగా ఆలోచించాల్సిన పాయింటే. వాతావరణం ఇలాగే ఉండి మార్కెట్ ఒడిదుడుకులు తప్పకపోతే ఈ కొత్త టెక్నాలజీలు, ప్రభుత్వ సాయం రైతులకు ఎంతవరకు ధైర్యాన్నిస్తాయి? మామిడి సాగు భవిష్యత్తు నిలబడాలంటే ఇంకా ఏం జరగాలి? ఇది మన ముందున్న పెద్ద ప్రశ్న.